దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం పదహారవ వచనం మనం చూసినట్లయితే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. ఇక్కడ తప్పక సేవించుచున్న అనున్నది మూల భాషలో మనం చూసినట్లయితే నిత్యము ఆరాధించుచు ఉన్న అని చెప్పబడి ఉంటుంది. అంటే నిత్యము ఆయనను సేవించడం, నిత్యము ఆయనను తలంచుకోవడం, నిత్యము ఆయనను స్తుతించడం, నిత్యము ఇంకా ఆయన గూర్చిన ధ్యాస, దేవుని హెచ్చించుట, దేవుని స్తుతించుట, మహిమపరచుట అది మన కర్తవ్యం. ఎందుకంటే మనం ఆయనకు స్తుతి స్తోత్రములు చెల్లించుట కొరకే మనం సృజించబడ్డాము. అందుకే మనం అనుదినము ఆయనను సేవించాలి. ఎలా సేవించగలుగుతాము అంటే పాటలు పాడడం, ఆయనను ఆరాధించడం, ఆయనను స్తుతించడం, ఆయనతో సహవాసం చేయడం, ఆయన సన్నిధిలో గడపడం, ఆయన వాక్యం వినడం, ధ్యానించడం, ఇలా ఆయనతో మనం ఆయనను సేవించగలుగుతాం, ఆయనతో సహవాసం చేయగలుగుతాం. దానియేలు అనుదినము దేవుని తప్పక సేవించుట రాజు దర్యావేషు కనిపెడుతూ ఉన్నాడు. అయితే ఒకరోజు దానియేలుకి విరోధంగా కొందరు దుష్ట వ్యక్తులు కుట్ర చేశారు. ఆ పన్నాగం వలననే దానియేల్ని వారు సింహాల బోనులో వేస్తారు. అదంతా మనకు తెలిసిందే. అయితే ఆ సమయంలో చూడండి, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనంలో మనం చూస్తే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని రాజు మాట్లాడడం మనం చూస్తాం. చూసారా, ఎంత విశ్వాసంతో నిరీక్షణతో కూడిన మాటలు కదా ఇవి. కొంచెం ముందుకెళ్ళి మనం ఇంకా చూసినట్లయితే, అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్యవాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహాల గుహ దగ్గరకు త్వరపడి వెళ్ళెను. గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అడిగెను. అందుకు దానియేలు ఇట్లనెను, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని కనుక ఆయన తన దూతల నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మోయించెను. హల్లెలూయా. మనుషుల వలె దేవుడు పైరూపాన్ని చూసే దేవుడు కాదు, దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు. అనుదినము దానియేలు సేవించుచున్న భక్తి దేవుని దృష్టికి నిర్దోషంగా కనబడింది. ఈరోజు మీరు చేస్తున్న భక్తి మీ చుట్టూన్న వారికి భక్తిలాగా అనిపించదేమో. మన పైరూపాన్ని చూసి, మన ఆకారాన్ని చూసి, మన వస్త్రాలను చూసి మనుషులు మనల్ని అంచనా వేస్తారు. కానీ దేవుడైతే మన హృదయ అంతరంగాలను చూసి దాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. మనం దేవుని అనుదినము సేవించుచు ఉన్నప్పుడు ఏ ప్రాబ్లమ్స్ రావు, ఏ కష్టాలు రావు, ఏ నష్టాలు రావు, ఏ శోధనలు రావు అంటే అది తప్పు. తప్పకుండా వస్తాయి. ఎందుకంటే దానియేలుని చూసి చూడండి, దానియేలు అనుదినము తప్పక సేవిస్తున్నాడు. ఎంతో భక్తితో, శ్రద్ధతో, ఎంత నిర్దోషంగా దేవుని సేవిస్తున్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. కానీ అయినా కూడా అటువంటి గొప్ప భక్తి చేస్తున్న దానియేలుకే విరోధముగా ఉన్న మనుషులను మనం చూస్తున్నాం. మనం కూడా భక్తి చేస్తున్నప్పుడు మన చుట్టూ కూడా కొంతమంది శత్రువులు మనకు తయారవుతారు, దుష్ట వ్యక్తులు తయారవుతారు. మనల్ని కించపరచాలని, అవమానపరచాలని, మనల్ని త్రొక్కాలని, మనల్ని ఎలాగైనా నాశనము చేయాలి, నష్టపోయేలాగా చేయాలన్న వ్యక్తులు మన చుట్టూ కనబడుతూ ఉంటారు. అయితే మనం వారిని బట్టి నిరుత్సాహపడకుండా దేవుని వైపు చూస్తూ నిరీక్షణతో ఎప్పుడైతే సాగుతామో దేవుడు వారి ఎదుట మన తలను పైకెత్తుతాడు. మన పక్షాన దేవుడు వాద్యమాడతాడు, మాటుగాండ్రను పెడతాడు. ఆనాడు దానియేలు పక్షమున నిలవబడి సింహాల నోళ్లను మూయించిన దేవుడు నేడు మన పక్షాన లేచి దుష్ట మనుషులను కూడా బంధిస్తాడు. మీ చుట్టూ మీరు నివసిస్తున్న ప్రదేశాల్లో, మీరు పనిచేస్తున్న స్థలాలలో, మీరు ఉద్యోగం వ్యాపారం చేస్తున్న స్థలాలలో, లేకపోతే మీ కుటుంబంలో, మీ బంధుమిత్రుల్లో ఎవరైనా ఉండవచ్చు ఇలాంటి దుష్ట వ్యక్తులు, మీ మీద చెడు చూపు కలిగిన వారు, మిమ్మల్ని కించపరచాలి, నష్టపోయేలాగా చేయాలని ఆలోచించే వ్యక్తులు ఉంటూ ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే మనం నిత్యము ఆయనను ఆరాధిస్తామో, ఆయనను స్తుతిస్తామో, ఆయనను సేవిస్తామో అప్పుడు దేవుడు మన పక్షాన నిలబడతాడు. అనుదినము దానియేలు దేవుని నమ్మకంగా సేవించాడు. దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు వెంటనే ఆయన ప్రతిఫలాలు చూశాడో లేదో మనకు రాయబడలేదు. కానీ ఎప్పుడైతే ఆయనకు ఆయనకు శ్రమ సంభవించిందో, ఒక పరీక్ష ఎదురైందో, దేవుడు ఆయన జీవితంలో కలగజేసుకున్నాడు. అనుదినము సేవించడం వలన మనం ఎప్పుడైతే శ్రమల పాలవుతామో, ఎప్పుడైతే అవసరతలో ఉంటామో దేవుడు వెంటనే కార్యం జరిగిస్తాడు. చూడండి, ఒక్కరోజు యుద్ధంలో పోరాటం కొరకు, ఒక్కరోజు పరుగు పందెంలో ఆ పరిగెత్తడం కొరకు వారు కొన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు ప్రయాసపడుతూ ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, బలాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఏది తినాలో అది తింటూ, ఏది తినకూడదో అది తినకుండా, ఏ సమయానికి పడుకోవాలో, ఎలా ఉండాలో అన్నిటిని వాళ్ళు ట్రైన్ చేసుకుంటారు, వాళ్ళ బాడీని బిల్డ్ చేసుకుంటారు. మనం కూడా అంతే. మనం అనుదినము ఆయనను సేవించడం వలన మన విశ్వాస లెవెల్స్ పెరుగుతాయి, మనం బలంగా ఉంటాం, స్థిరంగా ఉంటాం. అందుకే మనకెప్పుడైనా పోరాటం వచ్చినప్పుడు వెంటనే జయం చూడగలుగుతాం. అనుదినము ఆయనను స్తుతిస్తూ, అనుదినము ఆయన సన్నిధిలో గడుపుతూ, అనుదినము ప్రార్థన చేస్తూ, వాక్యం చదువుతూ, వాక్యం వింటూ ఇలా ఉన్నప్పుడు మనకేదైనా శ్రమ సంభవింపగానే ఆపత్కాలమందు మొరపెడితే వెంటనే జవాబు వస్తుంది. అలా కాకుండా ప్రతిరోజు మన ఇష్టానుసారంగా జీవించి, ప్రతిరోజు మనకిష్టం వచ్చినట్లు ప్రవర్తించి ఆపదకాలం ఎదురవ్వగానే ప్రభువా అంటే ఎలా? అందుకే అనుదినము మనల్ని మనం ట్రైన్ చేసుకోవాలి. అనుదినం మనం విశ్వాసాన్ని పురిగొల్పుకోవాలి, విశ్వాసంలో ఎదగాలి. అనుదినము ఆయనను సేవించడం వలన మనం ఆయనకు సమీపస్తులవుతాం. హల్లెలూయా. చూడండి, ఒక యజమానురాలు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అను అనుకున్నప్పుడు దగ్గరగా ఉన్న వారికి ఇస్తుందా, దూరంగా ఉన్న వాళ్ళకి ఇస్తుందా? ఎవరైతే ఆమెతో అనుదినం సహవాసం చేస్తుంటారో, ఎవరైతే ఆమెతో ప్రేమగా మాట్లాడతారో, ఎవరైతే ఆ యజమానునితో మంచిగా ఉంటారో, మంచిగా ప్రవర్తిస్తారో, ఇష్టంగా ఉంటారో, అతనితో కానీ ఆమెతో కానీ ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారో, మాట్లాడుతుంటారో వాళ్ళకే ఇవ్వడానికి ఇష్టపడతారు కదా. దేవుడు కూడా అంతే. మనం ఆయనకి సమీపముగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఏదైనా ఇష్ట ఇవ్వడానికి ఇష్టపడతాడు. మనకేదైనా సంభవిస్తే వెంటనే జవాబు వస్తుంది. ఏదైనా సంభవిస్తే వెంటనే ఆయన రియాక్ట్ అవుతాడు మనకంటే ముందుగా. మనం ఆయనకు సమీపముగా చేరాలి. మనం ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. అనుదినము ఆయనను సేవించాలి. ఒకరోజు చేసి ఒకరోజు మర్చిపోయి, ఒకరోజు భక్తిలో ఎదిగి, ఒకరోజు బాగా భక్తి చేసి పది రోజులు దేవునికి దూరంగా ఉండడం కాదు. అనుదినము సేవించాడంట దానియేలు. హల్లెలూయా. అలా మనం సేవించాలని దేవుడు మన నుండి కూడా ఆశిస్తున్నాడు. అలా మనం ఎప్పుడైతే సేవిస్తామో మనకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధాన్ని ఆయన వర్ధిల్లనివ్వడు. మనకు విరుద్ధంగా లేచే ఏ నోర్లను ఆయన వర్ధిల్లనివ్వడు. ఆ నోర్లన్నింటినీ ఆయన మూసివేస్తాడు. మనకు వ్యతిరేకంగా మాట్లాడే మాటలను కూడా ఆయన వర్ధిల్లనివ్వడు, కొట్టివేస్తాడు. మీరు అనుదినము ఆయనను నమ్మకంగా సేవిస్తూ ఉంటే గర్జించు సింహము లాంటి పరిస్థితులు మీ ముందు నిలబడ్డా కూడా మీరు భయపడరు. ఎందుకంటే అనుదినము మీరు చేసిన భక్తి మీకు ధైర్యాన్ని కలిగిస్తుంది. అరణ్యంలో యేసుప్రభు వారు కూడా నలుబది దినములు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఒకవైపు సాతాను శోధిస్తూ ఉన్నాడు, మరొక వైపు అడవి అడవి మృగములు అన్నట్టు మనం అక్కడ చూస్తున్నాం మార్కు సువార్త ఒకటో అధ్యాయంలో. ఒకవైపు మృగాలు, ఒకవైపు సాతాను. కానీ యేసుప్రభు వారు ఏమైనా హాని పొందుకున్నారా? ఏమీ పొందుకోలేదు. ఎందుకంటే ఆయన దేవుని సేవిస్తున్నప్పుడు దేవుడు ఆయన కొరకు దేవదూతలను నియమించాడు. అంత మాత్రమే కాదు, అపొస్తలుడైన పౌలుని గురించి కూడా మన మనం చూడవచ్చు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో. ఆయన అంటాడు, మనుష్యరీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడి తిని. ఇక్కడ మనుష మృగములతో అంటే దుష్ట మనుషులతో పోరాడాను అన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ అంత మాత్రమే కాదు, అపొస్తలుడైన పౌలు కొన్ని కర్ర పుల్లలను కట్టె పుల్లలను ఏరుతున్నప్పుడు అందులోంచి ఒక పాము వచ్చి అతన్ని అతని చేతి మీద ఉన్నట్టు మనం చూస్తాం. అది కూడా అతనికి హాని చేయకుండా దేవుడు కాపాడాడు. ఎందుకు కాపాడాడు? ఎలా కాపాడాడు? ఆయన అనుదినము సేవిస్తున్నాడు కాబట్టి. అంత మాత్రమే కాదు, దావీదుని కూడా మనం చూడవచ్చు. దావీదు గొర్రెలను కాచుకుంటూ ఉన్నా కూడా ఎవరు చూసినా చూడకపోయినా నా దేవుడు చూస్తున్నాడు అని దేవుని స్తుతిస్తూ ఉండేవాడు, పాటలు పాడుతుండేవాడు, ఆరాధిస్తుండేవాడు, ప్రార్థన చేస్తుండేవాడు, దేవునితో సహవాసం చేస్తుండేవాడు. అక్కడ గొర్రెలతో సహవాసం చేస్తూ కూడా అంతకంటే ఎక్కువగా దేవునితో సహవాసం చేస్తున్నాడు. నిజంగా ఆ గొర్రెలను కాచుకుంటున్నప్పుడు అతని ఒంటరి సమయం అంతా కూడా దేవునితో గడిపాడు. అందుకే ఆయన మీదకి వచ్చిన సింహాన్ని, ఎలుగుబంటిని ఏ హాని చేయకుండా దేవుడు కాపాడగలిగాడు. అనుదినము సేవించాడు దావీదు దేవుణ్ణి. అనుదినము ఎవరైతే దేవుని సేవిస్తారో ఏది వారికి ఎంత మాత్రమూ హాని చేయకుండా దేవుడు వారిని కాపాడతాడు. మనం అనుదినం ఆయనని సేవిస్తూ ఉంటుండగా మనకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధాన్ని వర్ధిల్ల వర్ధిల్లనివ్వడు. అందుకే కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగ త్రొక్కెదవు. ఎలాంటి హానికరమైన పరిస్థితులు ఎదురైనా కూడా, సింహాలు లాంటి హానికరమైన పరిస్థితులే కానీ, ఎలుగుబంటి లాంటి పరిస్థితులే, ఎటువంటి గంభీరమైన పరిస్థితులు ఎదురైనా, భీకరమైన పోరాటం ఎదురైనా కూడా అనుదినము సేవించుట, అనుదినము మనం ఆయనని సేవించినప్పుడు ఆయన మన పక్షాన పోరాడతాడు. కాబట్టి కుటుంబ సమేతముగా ఆయనను స్తుతించడానికి ప్రయత్నించండి. మీరు వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనను స్తుతించడానికి ప్రయత్నించండి. వ్యక్తిగతంగా చేస్తే ఎంత ప్రతిఫలమో కుటుంబ సమేతముగా చేస్తే దానికి మరింత గొప్ప ప్రతిఫలాన్ని మనం చూడగలుగుతాం. ఒక దీపం వెలగడం వేరు, అనేక దీపాలు కలిసి ఒకే చోట వెలగడం వేరు. అందుకే కుటుంబ సమేతముగా దేవుని స్తుతించినప్పుడు ఆ శక్తే వేరు, ఆ గొప్ప కార్యాలు జరుగు గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. కాబట్టి కుటుంబ సమేతముగా అనుదినము ఆయనని సేవించడానికి ప్రయత్నించండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా దేవుని సేవించడానికి ప్రయత్నించండి. అనుదినము దానియేలు దేవుని సేవించాడు. గొప్ప జాబ్ చేసుకుంటున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, రాజు దగ్గర ఒక ఒక పెద్ద పోస్ట్ అయినా కూడా ఆయన అనుదినము ఆయన సమయాలలో ఇంటికి చేరి రెండు చేతులు పైకెత్తి మోకరించి దేవుని స్తుతించేవాడు, సేవిస్తున్నాడు. అనుదినము దేవుణ్ణి ఆయన స్తుతించడం మానలేదు. ఎలా ఎలాంటి కండిషన్స్ పెట్టినా కూడా మానలేదు. చంపుతాను అన్న పరిస్థితులు ఎదురైనా కూడా దేవుని స్తుతించడం మానలేదు. అన్నీ బాగున్నప్పుడు దేవుని స్తుతించాడు కాబట్టే పోరాటాల్లోనూ కూడా దేవుని నమ్మకంగా సేవించగలిగాడు. సింహాల బోనులో వేయబడినప్పుడు కూడా దేవుని నమ్మకంగా సేవించగలిగాడు. ఈరోజు మనం అన్నీ బాగున్నప్పుడు స్తుతించగలిగితే పోరాటాల్లో కూడా మనం స్తుతించగలుగుతాం. అన్నీ బాగున్నప్పుడు నోరు మూసుకొని ఉంటే మనం పోరాటాల్లో కూడా నోరు తెరవలేకపోతాము. అందుకే ఏది ఎలా ఉన్నప్పటికీ స్తుతించడానికి ప్రయత్నించండి, స్తుతించండి. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈరోజు మనమైతే స్తుతించడానికి సమయం లేదు అంటాం. నా జాబ్ వల్ల, నా ఉద్యోగం వల్ల, పిల్లల వల్ల, నా పనుల వల్ల, నా ఇన్ని భారాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పి సాకులు చెప్తూ మనం చాలాసార్లు తప్పించుకుంటూ ఉంటాము. కానీ దానియేలుని చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయినా కూడా దేవుని స్తుతించడానికి తీర్మానించుకున్నాడు. సమయాన్ని సెట్ చేసి పెట్టుకున్నాడు. ఈ సమయంలో నేను దేవుని స్తుతించాలి అని. దినమునకు ఏడు మార్లు స్తుతించిన భక్తులు ఉన్నారు బైబిల్లో. దేవుడు వాళ్ళని విడిచిపెట్టినట్టు ఉందా? చరిత్రలోనే లేదు. దానియేల్ని దేవుడు విడిచిపెట్టాడా? లేదు కదా. దానియేల్ని ఇంకా మరీ గొప్పగా దేవుడు బయటికి తీసుకొచ్చాడు. దానియేలు దేవుడే జీవం కలిగిన దేవుడు అని లో ఆ దేశమందంతటా ప్రచా ప్రచారము చేయబడింది. దేవుడు మనల్ని బట్టి మన దేశానికి కీర్తి తీసుకురావాలి. మనం స్తుతిస్తుంటుండగా మనల్ని బట్టి దేవుని నామం మరింత ఘనపరచబడుతుంది. కాబట్టి పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా వా వాటిని బట్టి ప్రభావితం చెందకండి. ప్రభు వైపు చూస్తూ ప్రభువును స్తుతించండి. దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తూ మిమ్మల్ని ఆయన సాక్షులుగా నిలబెడతాడు.